సమ్మర్లో ఈ లిక్విడ్స్ ఇస్తానండి నేను ఎక్కువ, ఎందుకంటే వాటర్ ఎక్కువ కావాల్సి వస్తుంది అనమాట వాటికి. లిక్విడ్ రూపకంగా ఎరువు కంటే లిక్విడ్లో చాలా సమ్మరు చెట్లకు బాగా యూజ్ అవుతుంది కాబట్టి చిన్న లిక్విడ్స్ మన ఇప్పుడు ఈ మా ఊరు నుంచి నాకు రైస్ వస్తాయండి, అవి పాతగా అయిపోయాయి అనమాట, తింటలేము అసలు. వాటిని ఏం చేస్తానంటే ఇలా పోసేసుకుంటాను. డ్రమ్ముకైతే త్రీ త్రీ కేజెస్ అండి, నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇలా మూట కట్టేస్తాను దీన్ని. మనం టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్ అయితేనేమో ఒక త్రీ కేజెస్ తీసుకోండి. దీన్ని ఇలా మూట కట్టేసి ఇదొక టిప్ అనమాట మీకు సమ్మర్లో చెట్లు బాగుండడానికి. మీ దగ్గర ఎయ్యి ఏమన్నా పుచ్చిపోయినా ఏమన్నా పాడైపోయినా అవి పడేయకండి అండి, ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. చూపిస్తాను రండి. బకెట్లో అయినా పెట్టుకోవచ్చు, నాకు డ్రమ్ ఉంది కాబట్టి నేను డ్రమ్లో పెట్టాను. దీన్ని ఇలా పెట్టేస్తాను అనమాట. ఈ నీళ్ళల్లో నానతాయి బియ్యం. ఇవి ఏం చేస్తాను, ఇప్పుడు ఫుల్ నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి వన్ డే నానతాయి. నానిన తర్వాత తెల్లారి ఏం చేస్తానంటే ఈ బ్యాగ్ని ఇలా కలుపుతాను. ఈ నానిన బియ్యం మొత్తం ఇక్కడ ఉన్న జిగురు, దీంట్లో ఉన్న బలం ఇలా లోపలికి వాటర్లోకి వచ్చేస్తాయి. ఈ వాటరు చెట్లకు ఇస్తాను. ఇది ఈ దీన్ని పదిహేను రోజుల వరకు వాడుకోవచ్చు అండి. రోజు మనం చెట్లకు ఇవ్వాలి, తర్వాత నీళ్ళు ఫిల్ చేయాలి, తర్వాత ఈ మూటను దాంట్లో పెట్టేసేయాలి. తెల్లారి మనం ఇచ్చేటప్పుడు మాత్రం మూటని ఇలా కదపాలి. దీనివల్ల ఏంటంటే దీంట్లో ఉన్న బలం అంతా రైస్లో ఉన్నది వాటర్లోకి వచ్చేస్తుంది అన్నమాట. దీన్ని ఇలా పెట్టుకోవచ్చు. యాక్చువల్గా మన పెద్దోళ్ళు ఎక్కువ బియ్యం నీళ్ళు ఇట్లా తీసి అవి వేస్ట్ కాకుండా కరివేపాకు చెట్టుకి అలా అమ్మమ్మలు పోసేవాళ్ళు అనమాట. ఆ థియరీ ఇది. మనకి వేస్ట్ అయితే వేస్ట్ అయినవి పడేయకుండా ఇలా కరే బియ్యం నీళ్ళు ఇచ్చామనుకోండి మొక్కలకి, దీంట్లో బీ ట్వెల్వ్ ఉంటుంది, చెట్లకు కావాల్సిన బీ ట్వెల్వ్ మనకి దీంట్లో తౌడు ఉంటుంది కాబట్టి ఈ రైస్ వాటర్లో బీ ట్వెల్వ్ ఎక్కువ ఉంటుంది. ఇవి చెట్లని సేవ్ చేస్తాయి కాబట్టి మనం ఇది ఇది కూడా ఒక వేస్టేజే కదా, పడేసే బియ్యం ఇవి. వీటిని ఇలా చేయడం వల్ల మొక్కలు సేవ్. అందుకనే ఈ టిప్పు మీకు చెప్తున్నాను.